ఈరోజు మీ అందరి ముందుకు ఇంకొక ఫేక్ స్టోరీ. మామూలుగా నలభై ఏళ్ళు నేను రాజకీయాలు, నలభై రేపు ఇరవై ఎనిమిదికి యాభై ఏళ్ళు అవుతుంది. అనేక గవర్నమెంట్లు చూశాను, అనేకమైన రాజకీయ నాయకులను చూశాను, అపోజిషన్ చూశాను, రూలింగ్ పార్టీలో నేను అపోజిషన్ రూలింగ్ పార్టీ చూశాను, ముఖ్యమంత్రిని చూశాను, అందరినీ చూశాను. ఫస్ట్ టైం ఒక ఫేక్ పార్టీ, నేరాలు నమ్ముకున్న పార్టీ, అనునిత్యం విష ప్రచారం. మొన్న నేను చెప్పాను విష వృక్షం అని. అక్కడి నుంచి సీడ్ కూడా తయారు చేసి విషాన్ని ప్రచారం చేస్తూనే ఉంటుంది. రే ఏమనుకుంటారు ప్రజలు కూడా లెక్కలేనితనం. ఈరోజు మీరు చూస్తే ఈ సంవత్సరం ఇందులో మేము చూపించింది ఫెర్టిలైజర్ కన్జంప్షన్ ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఏడు తొంభై ఏడు వేల లక్షల మెట్రిక్ టన్నులు వాడుతున్నారు. నాలుగు సంవత్సరాల్లో ఆవరేజ్ అని ముప్పై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నులు వాడాలని చెప్పి అనుకున్నాం. ముప్పై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేలు. ఈ సంవత్సరం ముప్పై మూడు లక్షలకు కానీ వాడితే ఒక మూడు లక్షల డెబ్బై వేలు తగ్గించాలి అని కూడా ఆలోచించాం. అది ఒక పక్క అయితే, ఇంకొక పక్కన మీరు యాజ్ ఆన్ టుడే మీరు చూస్తే ఎక్కడ ఎరువులన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూసినప్పుడు అది ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ పెట్టుకున్న తర్వాత ఇందులో మీరు ఒకసారి చూస్తే యాజ్ ఆన్ టుడే ఏ జిల్లాలో చూసినా ఎరువులన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ శ్రీకాకుళం నాలుగు వేల డెబ్బై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ఉంది, నాలుగు వేల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు. విజయనగరం పదహారు వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు, మాండ్యం ఐదు వందల తొంభై నాలుగు మెట్రిక్ టన్నులు, ఏఎస్ఆర్ ఏడు వందల డెబ్బై ఒక మెట్రిక్ టన్నులు, విశాఖపట్నం మూడు వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నులు, అనకాపల్లి సారీ అనకాపల్లి రెండు వేల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నులు, కాకినాడ పంతొమ్మిది వందల పది, అదే మాదిరిగా కోనసీమ పదకొండు వందల అరవై ఏడు, ఈస్ట్ గోదావరి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, వెస్ట్ గోదావరి ఆరు వేల అరవై మూడు, ఏలూరు మూడు వేల మూడు వందల యాభై మూడు, కృష్ణా రెండు వేల ఎనిమిది వందల డెబ్బై, ఎన్టీఆర్ మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు, గుంటూరు ఐదు వేల నూట డెబ్బై యాభై ఏడు, బాపట్ల ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, పల్నాడు తొమ్మిది వేల మూడు వందల ఇరవై రెండు, ప్రకాశం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి, నెల్లూరు మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు, కర్నూలు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై, అదే నంద్యాల్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, అనంతపూర్ రెండు వేల ఏడు వందల యాభై ఒకటి, అదే సమయంలో సత్యసాయి మూడు వేల మూడు వందల నలభై ఐదు, వైఎస్ఆర్ కా డిస్ట్రిక్ట్ కడప ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు, అనంతపూర్ సారీ అన్నమయ్య కొత్త జిల్లాలు కాబట్టి మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు, చిత్తూరు రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు, తిరుపతి రెండు వేల నలభై ఎనిమిది. యాజ్ ఆన్ టుడే తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది.
ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇప్పుడు మార్క్ఫెడ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అదే మాదిరిగా ఏ విధంగా అందుబాటులో ఉన్నాయో ఆ డీటెయిల్స్ కూడా మా వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ మొత్తం ఎక్కడెక్కడ ప్రైవేటు, మార్క్ఫెడ్, ప్రైవేటు, రీటైల్ అన్ని కూడా ఇచ్చారు. ఎనభై ఒక్క వేల ఏడు వందల యాభై ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తే పోరాడతాడంట. ఎవరు చెప్పాడా నిన్ను పోరాడమని? ఎవరు ప్రైవేటైజ్ చేస్తారా? డెఫినెట్గా కొన్ని గవర్నమెంట్లు అన్నీ కూడా కొన్ని సర్వీసులు అవుట్సోర్సింగ్ చేసుకుంటారు సమర్థత పెంచడానికి. అది నెపం పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడడం. పద పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చి ఈరోజు మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రివ్యూ రివైవ్ చేసే ప్రయత్నం చేస్తే, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడితే, మన మనోభావాలను కాపాడడం కోసం దేశంలోనే మొట్టమొదటిసారి ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని పునరాలోచించి మళ్ళీ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఇప్పుడు ముందుకు తీసుకుపోతున్నాం. ఇలాంటి దౌర్భాగ్యమైన పార్టీని ఎప్పుడు చూడలేం. వీళ్ళకి ఫిట్టింగ్ రిప్లై ఎప్పటికప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంది. బుద్ధి ఉందా? ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారా? ప్రజలు ఇస్తారు. నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు. ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగ్గర తగరనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి? పద్దెనిమిది కావాలి. పద్దెనిమిది ప్లస్ పంతొమ్మిది కావాలి. Seventeen and half plus one eighteen and half nineteen కావాలి. నైన్టీన్ ఉంటే వస్తుంది. అప్పుడు ఇవ్వరు. అది రైట్, హక్కు, ప్రజలిచ్చే అవకాశం, అది ప్రజలిచ్చే అధికారం, రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ. ఇంత మునుపు తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే. ఇరవై ఆరు మంది గెలిచారు అప్పుడు, ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు అడగలేదు, మేము రామనలేదు వాళ్ళు అప్పుడు. వాళ్ళకు ప్రజాస్వామ్యం అంటే తెలుసు కాబట్టి. బెదిరిస్తే వచ్చేదనుకుంటే ఎట్టవుతుందండి? ఎక్కడ బెదిరిస్తావు? ఎందుకు ఇస్తారు? ఆ రోజులు అయిపోయినాయి. బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి. ఇంకా మళ్ళా మళ్ళా గొలగరాయి డ్రామా, కోడికత్తి డ్రామా, గొడ్డల వేటు డ్రామా, గొడ్డల వేటు గుండెపోటు నేను నమ్మాలా? ఇప్పుడు కూడా నేను నమ్మాలా? నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వలేదని నేను నమ్మాలా? ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాల. వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు.
ఇది కూడా డైవర్ట్ చేసి స్మగ్లింగ్ చేసి లేదంటే వాళ్ళ మనుషుల్ని పంపించి ఫేక్ మనుషులు పంపించి గొడవలు చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు నేను ఇక్కడ ఒక ఉదాహరణ చూసాం. ఆ పేరు కనుక్కోమని కనుక్కున్నారు మీరు? ఆ పేరు పేరేంటండి? ఈరోజు మీరు చూస్తే నిన్న జరిగింది కృష్ణా జిల్లాలో. ఎవరు చేశారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఏమనుకుంటున్నా నాకు అర్థం కావడంలా, వీళ్ళు మనుషులా లేకుంటే ఏంటి? ఇన్నిసార్లు చెప్పినా కూడా లెక్కలేనితనం. ఇతను ఎర్రా వాసు, ఎర్రా రామ్మూర్తి, చీలి వెంకటేశ్వరరావు, కొలాంటేశ్వరరావు. ఆ ఊర్లో ఎరువులు తీసుకుపోయి డౌన్లోడ్ చేసి అక్కడి నుంచి పక్క ఊరికి పోతా ఉంటే ఆ లారీని హైజాక్ చేసే పరిస్థితి వచ్చారు. దాని ఒక ఇష్యూ. అంటే అక్కడ పోయి తెచ్చుకోవచ్చు, తెచ్చుకోకుండా కావాలని చెప్పి దీన్ని ఒక ఇష్యూ చేయడం కోసం హైజాక్ చేసే పరిస్థితికి వచ్చారు. దాన్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి మళ్ళీ మార్నింగ్ నుంచి ఇవి చేస్తున్నారు. అంటే ఎలాంటి పనులు వీళ్ళు చేస్తున్నారంటే ఇంత మురిపే మనం చూసాను. నేను ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. ముందు సబ్జెక్ట్ అంతా చూస్తే.